Welcome back to Village Drama Entertainments. అందరు మంచిగురా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మనోజ్ వాళ్ళ హోమ్ టూర్ చేస్తున్నాం. కానీ మనోజ్ అని తెలియదు. దా చూపిస్తా ఇల్లు ఎట్లుంది ఏం కథ. మనోజ్ వాళ్ళ గేటు వచ్చేసి. Manoj, come to the task.
ఏం చేస్తుర్రు? పొద్దుగాల వచ్చారు.
నేను నీ కాడికి వచ్చినాం.
ఏం చేస్తున్నారు?
ఎలా వీడియో తీస్తున్నాం, మీ హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాం.
అయ్యో ఏ చూపిస్తా చూపిస్తా, రారు ఇక రారి.
మీ ఇల్లు చూపిస్తావా చూపియా మరి? చూపి మరి చెప్పు.
హాయ్ గాయ్స్, ఇగో బయట వచ్చేసి పెంకలు అనమాట. అప్పట్లో చేసిర్రు, 1995లో కట్టిర్రు ఇల్లు.
అమ్మా అప్పుడు కట్టినట్టు గ్రేట్.
ఇక అప్పట్లో అట్లా
అప్పుడు కట్టినట్టు అప్పుడేనా ఇవన్నీ?
ఇక అన్ని అప్పటివే, ఈ పెంకలు అన్ని అప్పటివే.
ఆయన చెప్పి లేదులే.
గాయస్, ఇది వచ్చేసి కిచెన్ సెక్షన్, ఏదో చిన్నపాటిది అట్లా. ఇది హాలు,
ఏం కాదు మంచిగా ఉంది. ఇది ఆల్ ఇక బెడ్రూమ్ కూడా.
ఇక బెడ్, ఇది టీవీ, ఒకటి చిన్నపాటి కూలరు. టీవీ వచ్చేసి ఒక 5 సంవత్సరాలు అవుతుంది తీసుకొని. ఇది ఈ 23.
ఎన్ని ఇంచులు? మంచి కంపెనీ, సోనీ కంపెనీ తెచ్చుకున్నాం.
మంచిది. ఇవి ఇవంటే జమాన్ల బాక్సులు, ఈ బొంబాయికి వెళ్ళి ఇచ్చింది డాడీ. ఇది కూడా వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
వస్తున్నాయి ఇప్పుడైతే పని చేస్తున్నాయి.
ఇది కూడా పాతదే, ఇది 2 సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ బెడ్ కొని కూడా 5 సంవత్సరాల దగ్గరికి వస్తుంది.
రోజు ఈ బెడ్రూమ్ అంటురా?
ఈయనే. ఇగో ఇది దేవుని రూమ్.
మీరు ఎంతమందిరా?
ఇద్దరం, నేను మా తమ్ముడు. ఇది మమ్మీ వాళ్ళకి పెట్టిన అల్మారి ఇది అప్పట్లా.
ఓ ఎన్నేళ్ళు అయింది?
ఓ వాళ్ళు నాన్నగారు అయినప్పుడు ఈ అల్మారు.
అమ్మల్లా బాగానే బట్టలు గిట్టలు బాగానే ఉన్నాయి. ఇయ్యేరా బట్టలు
నాయి వేరే షెల్ఫ్లు ఉంటాయి.
ఇంకా బాగా వేసిరా.
అప్పుడు చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఆడుకునే అట్లా వేసేసినాం ఇక. దేవుని రూము, కులదైవం ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లిని బాగా నమ్ముతాం మనం, కొలుచుకుంటాం. ఇదంతా పౌడరు, నూనె
ఉన్నోడా పెట్టుకురు.
ఇక వచ్చినప్పుడు తెస్తారు అక్కడికి వెళ్ళి.
ఇది ఇదేం పడ్డది
రైస్ ఇది అప్పటిది, ఓ తాతల అప్పటిది.
కాదు, ఎట్లా పెట్టుకున్నా మరి? ఇల్లే ఉన్నాయి, ఇల్లే ఉన్నాయి.
గోలెం గోలెం అప్పటిదాకా వాటర్కు దానికి వాడేది. కానీ ఇక ఇప్పుడు ఏం యూజ్ చేస్తారు అట్లా పెట్టి పక్కకి ఏమన్నా పనికిరాని సామాన్లు కూడా ఉంటే వేసేస్తారు ఇక అలా.
ఓకే ఓకే.
ఇగో గొడ్డలి, అప్పుడు మా తాత వేయించినట్టు ఇది గొడ్డలి.
పెద్ద విషయాలే కదా, పైసలు కొట్టినట్టుంది.
20 ఏళ్ళ కింద ఇది గొడ్డలి. రండి నెక్స్ట్ ఇళ్ళకి వచ్చేసేరి.
ఇదే వాళ్ళ రూమ్,
ఇక ఇది కూడా ఒక రూమే, ఇక బెడ్రూమ్ అన్నట్టు మొత్తం.
బెడ్రూమ్ అన్నట్టు.
ఇక చిందర వందర బట్టలు తమ్ముని నాయి. ఇగో గిన్నెల సెట్టు, ఇది 2 సంవత్సరాల కింద తీసుకున్నాం మొన్న మనం బోనాలకు వెళ్ళిన కుండ అది. ఇదంతా
ఇదంతా ఫ్రిడ్జ్.
ఇక ఫ్రిడ్జ్ 10 సంవత్సరాల కింద.
ఏమన్నా తింటాక ఏమన్నా ఇలా?
ఏమున్నాయి, 2 గుడ్లు ఉన్నాయి, టమాటాలు ఉన్నట్టున్నాయి.
గంతే. ఇక ఇళ్ళనే నేను ఎక్కువ శాతం ఉండేది. ఇక ఈ మధ్యలో మొత్తం బట్టలు పెట్టి ఇక ఆనే వండుకుంటున్నాం. ఇక జర ఎండకు ఉబ్బరిస్తుందని బయటనే వంటున్నాం.
ఓకే.
ఇది అంతా వచ్చేసి కిచెన్ సెటప్. ఇక మమ్మీ కూడా లేదు కాబట్టి జర చిందర వందరం పడి ఉంది. వాళ్ళు ఉంటే కొంచెం నీట్గా ఉంటుండే. అన్నం వండినా పొద్దుగాల మీరు వస్తురా అని.
ఏయ్.
చికెన్ చేసిన, ఇగోది. చికెన్ చేసిన.
చికెన్ 65?
చికెన్ ఎక్కిద్దాం, మంచిగా లంచ్ ఎక్కిద్దాం.
ఎక్కిద్దాం ఇది.
ఇక ఫోటోలు ఇవన్నీ.
ఫోటో ఎవరు?
అది నేనే.
ఇద్దరు నువ్వేనా? రెండు?
ఆ, రెండు నేనే చిన్నప్పుడు.
నువ్వు అప్పుడు కూడా గుండు గుండుకున్నావు కదా.
<laughs> ఇది తమ్ముంది. ఇది మా తాతలు, వాళ్ళ అన్నదమ్ములు.
నలుగురు.
ఆ.
మీ తాత ఏడుండు?
ఓ మా తాత ఈయన నడిపాయన, నడిపాయన. ఈయన పెద్ద ఆయన అనమాట. నడిపాయన, మూడో ఆయన, నాలుగో.
మీ తాత నడిపాయన.
ఆ.
రెండో ఆయన ఇటు నుంచి.
ఆ. ఇవన్నీ దేవుని ఫోటోలు.
దేవుడు బాగా భక్తి బాగా.
ఓ లక్ష్మీ నరసింహస్వామి. మా చెల్లె, బాబాయ్ బిడ్డ, చిన్నప్పుడు ఫోటో. ఇగో వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, లక్ష్మీదేవి. ఇగో అది డాడీ, మమ్మీ, తమ్ముడు చిన్నప్పటి ఫోటో తమ్ముడిది.
నువ్వు ఏ హీరో లెక్క ఈ ఫోటోలా?
నేను కాదు.
ఇది గిల్లా.
ఇది అప్పుడు 10th లా.
10th.
2014-15 లా.
అప్పుడు బక్కగా ఉన్నావు.
ఇది నా తమ్ముంది. అది దినేష్ది. మన ఎడిటర్ ఉండే కదా, ఇంతకుముందు ఎడిటర్ ఉండే కదా మనకి.
అదే, బయట, బయట.
అది తాతది. తాత ఫోటో. ఇది మొన్న జనగాంలో కబడ్డీ సెకండ్ ప్రైజ్ వచ్చింది మాకు లీగ్, అప్పుడు వాళ్ళు ఇచ్చిర్రు.
ఓకే, ఓకే. అయితే ఈ ప్లేస్ నచ్చిందిరా, మంచిగా పెంకలు.
ఇది హాల్ టైప్ అన్నమాట, జరా మంచిగా.
చూస్తానికి బయట నుంచి ఏమో పెంకలు లెక్క కొడుతుంది. బయట పెంకలు, లోపల వేరే.
లోపల చెత్తే. కానీ అప్పుడు 1995లో కట్టడాలు ఇవన్నీ. రారే.
ఈ బాత్రూమ్?
బాత్రూమ్, షవరు.
ఇది వాటర్ హీటా?
గ్ీజర్.
అంటే?
అదే వేడి నీళ్ళు వస్తాయి చూడు.
అదే హీటర్.
హీటర్, గీజరు.
దానికి బొట్లు గిట్లు పెట్టి ఓపెన్ చేసినట్టుగా.
అప్పుడు మమ్మీ పెట్టింది.
ఎప్పుడు తెచ్చిర్రు?
ఇది తెచ్చి సంవత్సరం అవుతుంది. ఇగో ఇల్లు చిన్నప్పుడు ఆడుకుంటుండే లెస్సా.
అవునా, మంచిగా స్విమ్మింగ్ పూల్ ఎక్కువ చిన్నపాటి.
అప్పుడు లెస్సా ఆడుకుంటుండే ఇలా.
ఇప్పుడు అది యూజ్ చేస్తలేరా మరి నీళ్ళు?
ఇక ఇప్పుడు యూజ్ లేదు ఇది.
తొట్టి టైప్.
మీద ట్యాంక్ పెట్టినాం కదా, ఇంకా వాటర్ అన్ని అక్కడికి వెళ్ళి వస్తున్నాయి. ఇక ఈడ స్నానం చేస్తానికి, బట్టలు ఉతుకుంటానికి నాని లెక్క.
అదే.
గచ్చు.
గచ్చు. మన తెలంగాణ భాషలో గచ్చు.
గచ్చు.
గచ్చు ఇది అరుగు మంచిగా కట్టుకుని కూర్చుంటాను.
అరుగు.
మరి ఇటు పోతే ఇక మెట్లేనా పైన?
ఇక మెట్లు మిద్దె మీదకి. అప్పట్లో కట్టిరు కాబట్టి ఇక ఇళ్ళ లోపలగానే వచ్చినాయి.
మంచిగా ఉంది దర్వాజా లెక్క. ఇక్కడ తాళం కూడా వేసుకోవచ్చు ఒక డోర్ పెట్టుకొని.
<laughs>
డోర్ కూడా ఉంది కదా మంచిగానే.
మొన్న మొన్ననే పెట్టించినాం ఇక.
ఓకే, చేరుకుంటాం.
జర బాగా ట్యాంక్ అంతా ఇక ఏ దాబా మీద మీద.
Sitting area. Sitting అదొక రూమ్ వేసుకోవచ్చు కానీ ఇక మంచిగా ఉంది బుడ్డ.
అదే చెప్పినాగా వెళ్ళాక తాతలు మొత్తం నలుగురు అన్నదమ్ములని.
అదే.
ఇక మూడో తాతది ఇల్లు.
ఇట్లా మంచిగా మనకు ఏమైనా పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి టైం పాస్, టైం పాస్ చేయొచ్చు.
ఆ? చేయొచ్చు కానీ అప్పుడు రూమ్ లెక్క కడదాం అనుకోరు.
ల్యాప్టాప్ అని ఈ రెండు సేమ్ ఉన్నాయి మీ అలా సేమ్
చెప్తే తాత వాళ్ళది. మా రెండు సేమ్ ఉంటాయి. ఇక ముందల ఇంక ఇద్దరు తాత వాళ్ళ అక్కడ ముందల కట్టుకురాలి కొంచెం. ఇగో ఇట్లా మిద్ద మీద నుంచి మంచిగా అవుపిస్తుంది అనమాట వ్యూ.
మంచిగా ఉంది. ఆ గుట్టలు, ఈ పచ్చగా వాతావరణం, అటు బొందల గడ్డలు.
తర్వాత అది వచ్చేసి మన లోకేష్ అన్న ఇల్లు.
లోగ్గాని ఇల్లు అది. అలా కూడా చేయాలి తర్వాత చేద్దాం.
చేద్దాం.
రండి,
వెనకరే వెనక రంజిత్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. నెక్స్ట్ వీక్ అది పెడతాం.
ఇవి వస్తూనే ఉంటాయి. దా. కింది పంపారు ఇక.
సో చూసిరా గాయస్, ఇక ఇదే మా ఇల్లు చిన్నపాటిది. మేమంతా పైసలు ఉన్నోళ్ళం ఏం కాదు, పేదోళ్ళమే. గది.
ఏదైనా కానీ మంచిగానే ఉంది.